అందరికీ నమస్కారం. ఈ రోజుటి మన కథ అదృష్టవంతులకే అమ్మ ప్రేమ దొరుకుతుంది.
విజయవాడలోని గుడి దగ్గరి చెట్టు కింద ఒక ముసలి తల్లి కూర్చుని ఉంది. చూడటానికి ఆమె మంచి సంపన్న కుటుంబానికి చెందినదిగానే ఉంది. ఆవిడ ముఖంలోని మెరుపు, పాతబడిన బట్టలు ఆవిడ బాధాకరమైన స్థితిని వివరిస్తున్నాయి. అమ్మవారి దర్శనం కోసం ఆలయానికి వచ్చేవారు, దారిలో వెళుతున్నవారు ఎవరైనా ప్రసాదమిస్తే కడుపు నింపుకునేది. ప్రతి సంవత్సరంలాగే ఆ సంవత్సరం కూడా శ్రవణ్ ఆలయానికి వచ్చాడు. తన తల్లిదండ్రుల వర్ధంతి కావడంతో పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాడు. శ్రవణ్ తల్లిదండ్రులు 3 సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించారు. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాడు. తల్లిదండ్రులు చనిపోయే సమయానికి కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుతుండేవాడు. ఇప్పుడు తన వెనుక ఎవరూ లేరు. కానీ తల్లిదండ్రులు ఇచ్చిన విలువలే ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో మార్గదర్శకంగా నిలిచాయి. ప్లేస్మెంట్ తర్వాత చాలా మంచి ఉద్యోగం వచ్చింది. ప్రస్తుతం ఒక పేరున్న కంపెనీలో చాలా ఉన్నత స్థానంలో పనిచేస్తున్నాడు. ఈరోజు తల్లిదండ్రి వర్ధంతి కారణంగా లీవ్ తీసుకుని దేవాలయానికి వచ్చాడు. పేదలందరికీ భోజనం ఏర్పాట్లు పూర్తి చేశాక చెట్టు కింద కూర్చున్న ముసలి తల్లిని గమనించాడు. శ్రవణ్కి ఆ ముసలి తల్లి ముఖంలో విచిత్రమైన ఆకర్షణ, ఆప్యాయత కనిపించాయి. అతని తల్లి వయసు ఉన్న ఆవిడను చూడగానే శ్రవణ్ పలకరించాలనుకున్నాడు. ఆమె వైపు చాలా ఆప్యాయంగా చూడడం ప్రారంభించాడు. ఆపై దగ్గరగా వెళ్ళి అమ్మా అని చెప్పాడు. అమ్మా, భోజనం చేశారా అని అడిగాడు. ఆ ముసలావిడ చాలా దిగులుగా కూర్చుని ఉంది. అందుకే సమాధానం చెప్పలేదు. అప్పుడు శ్రవణ్, ఇది గుడి ప్రసాదం, తినండి అని అన్నాడు. ముసలి తల్లి అతని వైపు చూసింది. చెయ్యి ముందుకు చాచింది. ముసలి తల్లికి కాస్త ప్రసాదం ఇచ్చి ఆవిడతో పాటు శ్రవణ్ కూడా చెట్టు కింద కూర్చొని ప్రసాదం తినడం మొదలుపెట్టాడు. ప్రసాదం తింటూ, అమ్మా, మీరు ఎవరు? మిమ్మల్ని చూస్తుంటే పెద్దింటి వారులా ఉన్నారు. ఈ చెట్టు కింద ఎందుకు కూర్చున్నావు అని అడగడం మొదలుపెట్టాడు. ముసలి తల్లి చల్లగా ఊపిరి పీల్చుకొని, ఇంతకు ముందు నేను తణుకులో నివసించేదానిని. అక్కడ నా స్వంత పెద్ద మరియు విలాసవంతమైన ఇల్లు ఉంది. నా భర్త చనిపోయాడు. నా భర్త బ్రతికి ఉన్నంతకాలం నన్ను చాలా బాగా చూసుకున్నాడు. కానీ నా భర్త చనిపోయాక క్రమక్రమంగా నా సొంత కొడుకు కోడలు నన్ను బయటికి గెంటేయటానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఒకరోజు మా అబ్బాయి నాతో అన్నాడు, అమ్మా, ఈరోజు నేను నిన్ను విజయవాడ అమ్మవారి దర్శనానికి తీసుకెళ్తాను అని.
దర్శనం అయ్యాక మా అబ్బాయి నన్ను కారులో తీసుకొచ్చి ఈ చెట్టు వైపు కూర్చోపెట్టాడు. మరియు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్తున్నానని, చేరుకోవడానికి 2 గంటలు పడుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. నన్ను కూడా వెంట తీసుకెళ్లమని మా అబ్బాయికి చెప్పాను. కానీ అతను అంగీకరించలేదు. ఇప్పుడు 10 రోజుల నుండి వేచి చూస్తున్నాను. నా కొడుకు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో నాకు అర్థమైంది అని ముసలి తల్లి చెప్పింది. ఇలా అంటున్నప్పుడు ఆ ముసలి తల్లి కళ్ళు తడిసి ముఖం పాలిపోయింది. శ్రవణ్ ముసలి తల్లితో కలిసి భోజనం చేశాడు. తల్లిదండ్రుల మరణానంతరం చాలా ఒంటరివాడైన శ్రవణ్కు చాలా కాలం తర్వాత ఇంటి సభ్యులతో కలిసి భోజనం చేసినట్టు అనిపించింది. ప్రతి సంవత్సరం ఈరోజు తన స్నేహితులతో కాలక్షేపం చేస్తూ తన బాధను తగ్గించుకోవడానికి ప్రయత్నించేవాడు శ్రవణ్. కానీ ఈరోజు ముసలి తల్లితో కాసేపు మాట్లాడినప్పుడు తనలో చాలా ఆనందం కలిగింది. అమ్మా, నాతో పాటు మా ఇంటికి వస్తావా అని అడిగాడు. కన్న కొడుకే నన్ను కాదని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు. నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళి ఏమి చేస్తావు? ఈ దేవస్థానంలోనే నా జీవితాన్ని ఇలాగే గడుపుతాను. అమ్మా, నా తల్లిదండ్రులు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. నేను ఈ ప్రపంచంలో ఒంటరిగా ఉన్నాను. ఇప్పుడు మా ఇంట్లో నేను తప్ప మరెవరూ లేరు. మీ మాట తీరు సరిగ్గా మా అమ్మలా ఉంది. నీతో మాట్లాడిన ఈ కొద్దిసేపటికే నాకు తెలియని సంతోషంగా ఉంది. నువ్వు నాతో ఉంటే నా ఒంటరితనం దూరమవుతుంది. నాకు చాలా బావుంటుంది. నన్ను నమ్ము, నీకు ఏ ఇబ్బంది ఉండదు. వీలైతే నాకు భోజనం వండి ఇల్లు చూసుకో. నీకు కూడా ఉండడానికి ఇల్లు ఉంటుంది. నేను కూడా మా అమ్మా నాన్నల ప్రేమ మరలా పొందుతాను అన్నాడు. అప్పుడు అమ్మ చెప్పింది, బాబూ, నువ్వు ఈరోజు బాధలో ఉన్నావు కాబట్టి నన్ను తీసుకువెళ్తానంటున్నావు. కానీ నాకు తెలుసు 2 రోజుల్లో నన్ను బయటికి గెంటేస్తావు. కాబట్టి అమ్మ దేవాలయంలోనే నేను బాగున్నాను, నువ్వు వెళ్ళు అన్నది. అమ్మ, తల్లిదండ్రులను భారంగా చూసుకునే కొడుకులు ఉండవచ్చు, కానీ అందరూ అలా ఉండరు కదా. తల్లిదండ్రుల నీడ కోల్పోయి ఒంటరిగా ఉన్న నాకు తెలుసు, నిన్ను ఎప్పటికీ భారంగా భావించను అని భరోసా ఇస్తున్నాను అన్నాడు శ్రవణ్. అమ్మ కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక అమ్మ ఏమీ మాట్లాడలేకపోయింది. శ్రవణ్ అమ్మ చెయ్యి పట్టుకుని, రా అమ్మా, ఇప్పుడు ఎక్కువ ఆలోచించకు, రాత్రి అవుతుంది. అమ్మను బైక్పై కూర్చోపెట్టి తన ఇంటికి తీసుకెళ్లాడు. ప్రతిరోజు శ్రవణ్ సమయానికి ఇంటికి వచ్చేవాడు. అమ్మ అతని కోసం ఆహారం సిద్ధం చేసి అతని రాక కోసం వేచి ఉండేది. రాత్రిళ్ళు కబుర్లు చెప్పుకునేవారు ఇద్దరు. ఇప్పుడు అమ్మకి సొంత ఇల్లు దొరికింది. ప్రతిరోజు శ్రవణ్ నిద్రలేచే సమయం కంటే ముందే అమ్మ ఇల్లంతా చెక్కబెట్టి పూజించేది.
శ్రావణ్కు అమ్మ నిజమైన ప్రేమ లభించినందుకు చాలా సంతోషించాడు. ఒకరోజు అకస్మాత్తుగా నిద్రపోతున్న శ్రవణ్ నుదుటిపై చల్లటి వేళ్ల స్పర్శ తగిలింది. అమ్మ, బాబు శ్రవణ్, చాలా పొద్దుపోయింది, ఆఫీస్కు వెళ్ళవా అని నిద్రలేపింది. తన అమ్మ ఉన్నప్పుడు కూడా ఇలాగే రోజూ పూజ చేసి శ్రవణ్ కాలేజీకి వెళ్ళాలి కదా అని అమ్మ తన నుదుటిని వెంట్రుకలను అప్పుడే పూజ చేసిన సువాసన వెదజల్లుతున్న చేతులతో నిమిరేది. శ్రవణ్ అమ్మ చేతిని నుదుటిపై ఉంచి, అమ్మా, నాకు జీవితాంతం మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పాడు. దానికి ఆ అమ్మ కళ్ళు మూసుకుని కన్న కొడుకు ఇంటి నుంచి తరిమేసిన శ్రవణ్కి పరిచయం చేసినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పింది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. సరే కానీ ఆఫీస్కు వెళ్ళే టైం అయింది, రెడీ అవ్వు అన్నది. లేదు అమ్మా, నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఒక చిన్న ఫ్యాక్టరీ తెరవాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు ఆఫీసుకు వెళ్ళను. ఈరోజు 11 గంటలకు ఫ్యాక్టరీకి పూజ చేయిస్తాము. ఆ పూజ నీ చేతులతోనే జరగాలి. అది విని అమ్మ చాలా సంతోషంతో చెప్పింది, నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావు. భగవంతుని ఆశీస్సులతో నీ చిన్న ఫ్యాక్టరీ కూడా చాలా పేరు సంపాదించుకోవాలి. నీ శ్రమ ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది, ఇది నా నమ్మకం. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇలా చెబుతూ అమ్మ కళ్ళల్లో కొత్త ఆశాకిరణం కనిపించింది. శ్రవణ్ తన స్నేహితులతో కలిసి ఓ ఫ్యాక్టరీని స్థాపించి ఆ ఫ్యాక్టరీలో నాణ్యమైన ఉత్పత్తులను తయారు చేశాడు. అందరూ కష్టపడి పనిచేయటం వల్ల ఫ్యాక్టరీ చాలా వేగంగా పురోగమించింది. శ్రవణ్ ఇంకో కొత్త ఫ్యాక్టరీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు. దానివల్ల తను బిజీ అయిపోతున్నాడు. ఒకరోజు అమ్మ అంది, బాబు శ్రవణ్, నువ్వు మరింత బిజీ అవుతున్నావు. నీ జీవిత లక్ష్యం పని మాత్రమే కాదు, పనికి మద్దతు కూడా కావాలి. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అన్నది. అమ్మ మాటలు శ్రవణ్కి కూడా తగినవిగా అనిపించాయి. మరియు అతను చాలా బిజీ అయ్యాడు. తన జీవితంలో ఎప్పుడూ దీని గురించి ఆలోచించలేదు. అమ్మా, నేను దాని గురించి ఆలోచించనే లేదు. అమ్మా, మీకు ఒకటి చెప్తాను. నా మనసులో కీర్తి అనే అమ్మాయి ఉంది. నాకు చాలా నచ్చింది. ఈ విషయం తనతో ఎప్పుడూ మాట్లాడలేదు. కీర్తి శ్రవణ్ తల్లి స్నేహితురాలి కూతురు. శ్రవణ్ చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు కీర్తిని కలిసేవాడు. శ్రవణ్కి కీర్తి స్వభావం, మాట్లాడే విధానం చాలా నచ్చాయి. అమ్మ శ్రవణ్తో కలిసి కీర్తి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి శ్రవణ్ కీర్తిల పెళ్లి ప్రపోజ్ చేసింది. కీర్తి తండ్రికి శ్రవణ్ చాలా కాలం నుంచి తెలుసు కాబట్టి తండ్రి వెంటనే ఒప్పుకున్నాడు.
కొద్ది రోజుల తర్వాత శ్రవణ్ కీర్తిని పెళ్లి చేసుకుని తన ఇంటికి తీసుకొచ్చాడు. అమ్మ గుణాలకు ఆమె ఆప్యాయతకు ముగ్ధురాలయ్యింది కీర్తి. అమ్మ కీర్తిని సొంత కూతురి కంటే ఎక్కువగా చూసుకునేది. అమ్మకు తన మనసులో ఉన్న ప్రతి విషయం ఎలా తెలుసు అని కీర్తి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంది. ఆమె అడగకుండానే తన ప్రతి కోరికను ఎలా తెలుసుకుంటుందో అని. సమయం గడుస్తూ ఉండగా ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు, ఒక కొడుకు కూతురు. శ్రవణ్ ఇంట సంతోషం వెల్లివిరిసినట్లయింది. అమ్మ ఇప్పుడు నిజంగానే అమ్మమ్మ అయిపోయింది. ఇప్పుడు ఆమె ప్రధాన బాధ్యత శ్రవణ్ కీర్తి కాదు, మనవడు మనవరాలు. ఇప్పుడు అమ్మ బెడ్ కూడా మనవడు మనవరాలు గదిలోకి మార్చేశారు. పిల్లలు ఇద్దరూ అమ్మ ప్రేమ నీడలో ఉంటూ ఆమె విలువలతో ఎదగాలని శ్రవణ్ కీర్తిల అభిప్రాయం. కీర్తి శ్రవణ్ కూడా తమ పిల్లల బాధ్యతను అమ్మకు అప్పగించారు. కీర్తి తన భర్త శ్రవణ్కి పనిలో సాయం చేసేది. శ్రవణ్కి కూడా కీర్తి రూపంలో చాలా మంచి లైఫ్ పార్ట్నర్ దొరికింది. దీనివల్ల అతని ఫ్యాక్టరీ కొత్త శిఖరాలకు చేరుకుంది. ఫ్యాక్టరీ యొక్క శాఖలు ఇప్పుడు దేశంలోని వివిధ నగరాల్లో స్థాపించబడ్డాయి. అందులో వేలాది మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. మరోవైపు అమ్మను దేవాలయం వద్ద వదిలేసిన కొడుకు శ్రీను అమాయకమైన తన తల్లి పట్ల తను వ్యవహరించిన తీరు, తన ఇంట్లో గొడవలు, మాట వినని భార్య, ఇలా అన్ని సమస్యలతో అతని అంతరంగం రోదిస్తున్నది. భార్య ఆమె ప్రకారం ఖర్చు చేసేది. ఆమె కోరిక మేరకు వ్యాపారం నుండి డబ్బును ఖర్చు చేయడం వల్ల తండ్రి స్థాపించిన వ్యాపారం నష్టాలను చవిచూడడం ప్రారంభించింది. చివరికి వ్యాపారాన్ని మూసివేయవలసి వచ్చింది శ్రీను. కొన్ని రోజులు చాలా కష్టాల్లో గడిపారు. ఇప్పుడు శ్రీను మరియు అతని భార్య చాలా దీనావస్థ గడుపుతున్నారు. వారి అవసరాలను తీర్చడానికి కూడా డబ్బు లేదు. శ్రీను స్నేహితుడు ఒక పెద్ద కంపెనీలో పనిచేసే వ్యక్తి. అతని సిఫార్సుతో శ్రీనుకు తన కంపెనీలో ఉద్యోగం కల్పించాడు. ఈ విధంగా శ్రీను జీవితంలో రైలు నెమ్మదిగా కదలడం ప్రారంభించింది. ఇప్పుడు శ్రీను కంపెనీలో చాలా శ్రద్ధగా పనిచేస్తున్నాడు. శ్రీను కంపెనీలో వార్షిక పండుగను జరుపుతున్నారు మరియు ఉద్యోగులందరికీ వారి సామర్థ్యం ఆధారంగా అవార్డులు పంపిణీ చేస్తారని తెలిసింది. నిర్ణీత తేదీన అవార్డు పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది మరియు కంపెనీ యజమానితో ముఖాముఖి సమావేశం కావడం ఇదే తొలిసారి. ఈరోజు శ్రీనుకు చాలా ప్రత్యేకమైనది. మేనేజింగ్ డైరెక్టర్ తన భార్య, తల్లి మరియు పిల్లలతో ఫంక్షన్కి వచ్చారు. ఫంక్షన్ ప్రారంభమైంది. అవార్డు పంపిణీ చెయ్యమని కంపెనీ డైరెక్టర్ని అభ్యర్థించారు నిర్వాహకులు. శ్రవణ్ కంపెనీ గురించి మాట్లాడుతూ, ఈరోజు మా కంపెనీకి చాలా పెద్ద రోజు అని చెప్పాడు.
మా సంస్థ ఇంత విజయం సాధించటానికి కేవలం మా అమ్మగారి ఆశీర్వాదం మరియు అమ్మ ప్రోత్సాహమే కారణం. నా గెలుపు వెనుక కారణమైన అమ్మను అవార్డు పంపిణీ చెయ్యమని కోరుకుంటున్నాను అని అమ్మను పిలిచాడు. ఉద్యోగుల పేర్లు ప్రకటించడం మొదలుపెట్టారు. అమ్మ వారికి ఒక్కొక్కటిగా అవార్డులు ఇచ్చింది. అప్పుడే ఒక పేరు ప్రకటించారు, శ్రీను ముల్లాలా అని. ముందు నుంచి వస్తున్న వ్యక్తి సుపరిచితుడులాగా కనిపించాడు. జాగ్రత్తగా చూస్తే ఆవిడ కొడుకు శ్రీను. దేవాలయం సాకుతో ఆమెను మోసం చేసిన శ్రీనును చూసిన ఆవిడ ముఖంలో ప్రేమ ద్వేషంతో కూడిన భావనలు కనిపిస్తున్నాయి. నా కొడుకు శ్రవణ్ నన్ను తీసుకెళ్లి ఉండకపోతే ఈ పాటికి నేను బాధతో చనిపోయేదానిని. లోకం చాలా వేగంగా తిరుగుతున్నట్లు అనిపించింది అమ్మకు. అతి కష్టంతో తనని తాను కంట్రోల్ చేసుకుని శ్రీనుకు అవార్డు చేతికిచ్చింది. పైగా శ్రీనుని అజ్ఞాతవాసిలాగా అవార్డు ఇచ్చి అటువైపు నుండి ముఖం చాటేసింది. శ్రీను ఆవిడని జాగ్రత్తగా చూశాడు. ఇచ్చిన ఆవిడ మరెవరో కాదు, తన సొంత తల్లి. సొంత తల్లిని చూడగానే చెమటలు పట్టిపోయాడు. తన తల్లి పాదాల దగ్గర పడిపోయాడు. తన తల్లి ఈరోజు ఇంత పెద్దదయిందంటే నమ్మలేకపోయాడు. చేతులు జోడించి తల్లికి క్షమాపణలు చెప్పాడు. అమ్మా, మన ఇంటికి వెళ్దాం రా అని అన్నాడు. ఏ ఇంటికి? నేను మనసు చంపుకున్నాను. నన్ను గుడి బయట వదిలి వెళ్ళిన రోజునే నా కొడుకు చనిపోయాడు. ఈరోజు నేను మీ అమ్మను కాదు, మీరు నా కొడుకు కాదు అని అవార్డు పంపిణీని మధ్యలో వదిలేసి వెళ్ళి కుర్చీలో కూర్చుంది. శ్రీను క్షమాపణలు చెబుతూనే ఉన్నాడు. కానీ అమ్మ అతని వైపు కూడా చూడకుండా శ్రవంతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. శ్రీనుకి తన తల్లి అంటే చాలా ఇష్టం. కానీ భార్య ప్రభావం వల్ల తల్లితో చాలా దారుణంగా ప్రవర్తించడం జరిగింది. కానీ ఆ విషయాలు అమ్మ ఎప్పటికీ మర్చిపోలేదు. తల్లి కోసం ఎదురుచూపులు, పాపపుణ్యాల వల్ల గుండెల్లో ఎన్నో గాయాలు. ప్రతి క్షణం అమ్మ జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉన్నాయి శ్రీనుకి. అతను ఆమె పట్ల ప్రవర్తించిన తీరు అతనికి గాయం రూపంలో నిరంతరం బాధించాయి. ఆదివారం అతని తన కార్యాలయానికి సెలవు కావడంతో భార్య మమతతో కలిసి స్కూటర్పై రామాలయానికి వెళ్ళాడు. భగవంతుడి విగ్రహం ముందు కళ్ళు మూసుకొని చేతులు జోడించి నిలబడ్డాడు. తనకు దేవుడు కూడా తన వంక చూస్తున్నట్లుగా, అతను చేసిన ఘోర పాపానికి దేవుడు కూడా అతనిని చూసి నవ్వుతున్నాడు అనే భయంతో కళ్ళు తెరిచాడు.
దేవాలయం నుండి తిరిగి వస్తుండగా ఎదురుగా వస్తున్న లారీ స్కూటర్ని ఢీకొట్టింది. భార్యాభర్తలు ఇద్దరికీ పరిస్థితి విషమంగా ఉంది. అతని వెన్నెపూస విరిగింది మరియు ఆవిడ కాలు విరిగింది. ఆమె లేచి నడవలేకపోతుంది. ఆమె స్పృహలోకి వచ్చినప్పుడు బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. ఇప్పుడు వారిని చూసుకోవడానికి ఎవరూ లేరు. ఇద్దరి పిల్లలు ఒంటరిగా ఇంట్లో ఉన్నారు. శ్రీను స్నేహితుడు జరిగిన సంఘటన గురించి సమాచారం కంపెనీ యజమాని శ్రవణ్కి ఫోన్ చేసి చెప్పాడు. శ్రవణ్ ఫోన్లో మాట్లాడుతుండగా అమ్మ అక్కడే కూర్చొని బ్రేక్ఫాస్ట్ తీసుకుంటోంది. శ్రీను పేరు విని షాక్కి గురైన అమ్మ ఏమైందని శ్రవణ్ణి అడిగింది. దీని గురించి వివరిస్తూ శ్రవణ్ పరిస్థితి అంతా అమ్మకు చెప్పాడు. అతని కంపెనీ ఉద్యోగి అయిన శ్రీను ప్రమాదానికి గురై తీవ్రంగా గాయపడ్డాడు అని చెప్పాడు. విషయం తెలుసుకున్న అమ్మకు కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అమ్మ ఏడవడానికి కారణం ఏమిటని అడిగితే ఆవిడ మొత్తం కథ చెప్పింది. కొడుకు చాలా నిస్సహాయంగా మంచం మీద పడి ఉన్నాడు కాబట్టి అమ్మ తన కొడుకు కోడలు దగ్గరికి కొంత సమయం వెళ్ళాలనుకుంది మరియు కొన్ని రోజుల తర్వాత తిరిగి వస్తానని శ్రవణ్తో చెప్పింది. శ్రవణ్ కూడా అంగీకరించాడు మరియు అమ్మకి బోలెడంత డబ్బు ఇచ్చి కొడుకు కోడలు దగ్గర వదిలేశాడు. అమ్మ తన కొడుకును కోడలిని మంచి హాస్పిటల్లో చేర్పించింది. అక్కడ వాళ్ళని పూర్తిగా చూసుకుని వాళ్ళ పిల్లల బాగోగులు కూడా చూసుకుంది. కొడుకుకు కొద్దిగా ఆరోగ్యం కుదుట పడ్డాక ఇద్దరిని డిశ్చార్జ్ చేశారు. శ్రవణిచ్చిన డబ్బును అమ్మ తన కొడుక్కు ఇచ్చింది. కొడుకుతో మళ్లీ వ్యాపారం మొదలు పెట్టించింది. కొడుకు ఇంటి నిర్వహణలో శ్రవణ్ అమ్మకు అడుగడుగునా సాయపడ్డాడు. ఇప్పుడు శ్రీను మరియు అతని భార్య ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది. అతని వ్యాపారం కూడా మునపటిలాగా పుంజుకుంది. ఇద్దరి ఆరోగ్యం బాగానే ఉంది. వ్యాపారం కూడా బాగానే నడుస్తుంది. ఇక నేను బయలుదేరే సమయం వచ్చింది అన్నది అమ్మ. భార్యాభర్త ఇద్దరు పునర్జన్మ ఇచ్చిన అమ్మ కాళ్ల మీద పడ్డారు. వారి చర్యలకు సిగ్గుపడ్డారు. అమ్మా, నేను ఇంట్లోంచి గెంటేసిన లక్ష్మి ఈరోజు మళ్ళీ నా ఇంట్లోనే ఉంది. మీరు లక్ష్మీ రూపంలో ఇంటికి వచ్చారు. నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేక అగౌరవపరిచాను. నేను చేసిన పనికి శిక్ష అనుభవించాను. మమ్మల్ని క్షమించండి అన్నది.
కొడుకు కోడలు ఇద్దరూ అమ్మను వెళ్ళనీయకుండా ఆపడానికి ప్రయత్నించారు. కానీ అమ్మ, నా కొడుకు శ్రవణ్ నన్ను ప్రేమిస్తున్నాడు, ఇప్పుడు అతను నా కొడుకు కాబట్టి నేను వెళ్ళాలి. ఇద్దరూ ఆమెను చాలా ఒప్పించడానికి ప్రయత్నించారు. కానీ అమ్మ ఆగలేదు మరియు తన కొడుకు శ్రవణ్ అప్పటికే అమ్మను తీసుకువెళ్ళాలని కారుతో ఇంటి బయట చేరుకున్నాడు. శ్రవణ్తో కలిసి అమ్మ వెళ్ళిపోయింది. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.